Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను గత వీడియోలోనే చెప్పినట్లుగా ఛానల్ చూసే వాళ్ళల్లో థర్టీ పర్సెంటే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇంకా సెవెంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్కి ఏం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కదా, ఎటు చూస్తున్నప్పుడు సబ్స్క్రిప్షన్ చేసుకోండి అనేది ఒక రిక్వెస్ట్. రెండోది, కొంతమందికి సబ్స్క్రిప్షన్ చేసినా కూడా వీడియోలు రావటం లేదు సార్ అని అడుగుతున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ ఇంకోసారి సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడు వాళ్ళకి మళ్ళీ వీడియోలు నేను పెట్టంగానే వాళ్ళకి వస్తాయి. ధన్యవాదాలు. చాలామంది మిత్రులు ఏమడిగారంటే, సార్ ఒకటో తారీఖు ఏం జరిగిందో చెప్పారు, మూడు క్యాట్లు బెంగళూరు, హైదరాబాదు, ఎర్నాకుళం క్యాట్ క్యాట్లలో డిఓటి పెన్షన్ రివిజన్ కేసులో గెలిచింది. ఆ కేసులలో ఏం జరిగింది చెప్పారు. ఒకటో తారీఖు ప్రిన్సిపల్ క్యాట్ క్యాట్ తీర్పు మీద డిఓటి వేసిన పిటిషన్ హైకోర్టులో ఏదైతే వచ్చిందో ఆ సారాంశం పెట్టారు. అసలు ఒకటో తారీఖు జరిగిన సారాంశం ఎవరికి అడ్వాంటేజ్ అనుకుంటున్నారు సార్ అని చాలామంది అడిగారు. అయితే అడ్వాంటేజీ ఆ రోజు ఏం జరిగింది అన్న దానికంటే కూడా ఏప్రిల్లో ఎప్పుడో డిఓటి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో పిటిషన్ వేస్తే ఈ రోజు వరకు, అంటే ఏప్రిల్ అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై, ఇప్పుడు ఆగస్టు వచ్చింది, నాలుగు నెలల నుండి ఐదో నెల ఎంటర్ అయ్యేదాకా డిఓటి వేసిన పిటిషన్ అపీలు ఇంతవరకు అడ్మిట్ అయిందా కాలేదా అంటే అడ్మిట్ కాలేదు. సాధారణంగా గవర్నమెంట్ పిటిషన్స్ డిలే ఉంటాయా అని అంటే, అంటే అడ్మిట్ కావటంలో ప్రాబ్లం ఉంటుందా అని అంటే, ఒక ఎవరో మిత్రుడిని అడిగారు, నాలుగు నెలలు ఎప్పుడన్నా పట్టిందా అంటే, లేదు, సుప్రీంకోర్టు తీర్పు ఉంది, government is a big litigant in every case. Supreme court చేసిన కామెంట్, నా సొంత అభిప్రాయం కాదు. ప్రభుత్వం పెద్ద లిటికెంటు ఏదన్నా బెనిఫిట్స్ ఇంప్లిమెంట్ చేయాలనుకున్నప్పుడు, కాబట్టి అడ్మిట్ చేసుకునేటప్పుడు కోర్టులు ఇది నిజంగా ప్రయోజనం ఉద్యోగస్తులకో జనాలకో కల్పించే అంశమేనా, కల్పించాలి అనుకుంటే అసలు పిటిషన్ అడ్మిట్ చేయొద్దు అని సుప్రీంకోర్టు చెప్పింది సార్. కాబట్టి అడ్మిట్ చేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచిస్తున్నారు ఈ మధ్యకాలంలో అని అన్నాడు. అది నిజమా కాదా, ఎన్ని కేసులలో కొట్టేశారు, ఎన్ని కేసులలో చేశారు అన్న అంశం వదిలేస్తే, అంశం ఏమిటి అనంటే, అప్పీల్ని అడ్మిట్ చేయించుకోవటానికి డిఓటి కష్టపడుతోంది. అయితే అంత మాత్రాన రేపు ఎనిమిదో తారీఖు అడ్మిట్ కాదా సార్ అని అంటే, ఒకటో తారీఖు జరిగిన పరిణామాలు చూస్తే గౌరవ హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు న్యాయ న్యాయమూర్తి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు ధిక్కార కేసు ఏ తారీఖు ఉంది అని అడిగి, పదమూడో తారీఖు ఉంది సార్, ఆగస్టు నెల పదమూడో తారీఖు ఆ కేసు ఉంది అని చెప్పినప్పుడు, అయితే మీరు ఐదో తారీఖు లోపల కేసులు డాక్యుమెంట్లు సబ్మిట్ చేయండి, ఎనిమిదో తారీఖు మనం హీరింగ్ పెట్టుకుందాం మధ్యాహ్నం మూడింటికి, ఈ లోపల నాకు చదువుకోవటానికి కూడా టైం ఉంటుంది కదా అని ఆయన అన్నారు అని అంటే, కోర్టు ఉద్దేశం ఏమని అర్థమవుతోంది? కోర్టు ధిక్కార కేసు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో వచ్చే దానికంటే ముందే ఈ కేసు ఎస్ఆర్ నో తేల్చేయాలని. ఎస్ఆర్ నో తేల్చేయటం అని అంటే జడ్జిమెంట్ ఇవ్వటం కాదు, అప్పీల్ పిటిషన్ వేసిన డిఓటి పిటిషన్ని ఒప్పుకోవాలా అక్కర్లేదా అన్నది డిసి డెసిషన్ చేయటానికి హైకోర్టు నిర్ణయించింది. గౌరవ న్యాయమూర్తి అలా ఆలోచించారు అని మనం అనుకోవచ్చు. ఎలా ఉంటుంది అని అంటే ఎలా ఉంటుంది అనేది ఎవరు చెప్పలేరు. అయితే డిఓటి తరఫున వాదించిన లాయర్లు పదే పదే మూడు కేసులలో ఇదే పెన్షనర్లు మూడు చోట్ల వివిధ కేసులు వేశారు, మూడు చోట్ల ఓడిపోయారు. ఆయా జడ్జిలు ఇచ్చిన ఆర్గ్యుమెంట్లని కానీ వీళ్ళు ఆర్గ్యూ చేసిన పాయింట్లన్నా కానీ పరిగణనలోకి తీసుకోకుండానే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ జడ్జిమెంట్ ఇచ్చింది, ఇది కరెక్ట్ కాదు అనే పద్ధతిలో డిఓటి ఆర్గ్యూ చేశారు. ఇక్కడ కీలకం ఏమవుతుంది అని అంటే, డిఓటి ఖచ్చితంగా ఆ మూడు కేసులలో గెలవటం అనే పాయింట్ని జడ్జీలు ఇచ్చిన జడ్జిమెంట్లని కోట్ చేయాలి. రేపు ఎనిమిదో తారీఖు జరగబోయే వాటిల్లో వాటిని అడ్వాంటేజ్గా తీసుకుని, చూడండి మూడు ముగ్గురు జడ్జీలు ఇలా ఇచ్చారు, ఇదేం మీరు పరిగణనలోకి తీసుకోరా, మీరు దీని గురించి ఆలోచించరా, కాబట్టి కొట్టేయండి అని ఆ కేసులలో జరిగిన పరిణామాలని అడ్వాంటేజ్గా తీసుకోవాలని డిఓటి భావిస్తున్నట్టుగా మనం అనుకోవచ్చు. డిఓటి చేసిన కామన్ ఆర్గ్యుమెంట్ చాలా రోజుల నుంచి ఏంటి అని అంటే, మీకు ఎక్కువ పెట్టి పెన్షన్ ఇస్తున్నాం ఇది వరకే అని, మీరు అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులే కాదు అని, మీకు పెన్షన్ ఇస్తానన్నాము కానీ పెన్షన్ రివిజన్ ఇస్తానన్నామా? ఇవి ప్రధానంగా ఒకటో తారీఖున డిఓటి చేసిన ఆర్గ్యుమెంట్లు.
అయితే పెన్షన్ అసోసియేషన్ల తరఫున చేసిన ఆర్గ్యుమెంట్లలో కూడా పెన్షన్ రివిజన్ ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ రివిజన్ జరగటం అనేది ఆనవాయితీ అయినప్పుడు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏవైతే ప్రయోజనాలు నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు ఉత్తర్వుల ద్వారా కల్పించబడ్డాయో సేమ్ బెనిఫిట్లు అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి ఏ బెనిఫిట్లు అయితే ఇస్తామో అదే మీకు ఇస్తామని చెప్పినప్పుడు మాకు పెన్షన్ రివిజన్ జరగాలి కదా, సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి పెన్షన్ రివిజన్ జరిగింది కదా అన్న ఆర్గ్యుమెంటు ప్రధానంగా తీసుకొచ్చారు. కాబట్టి కౌంటర్ చేయటానికి మూడు క్యాట్లలో ఏం జరిగింది అదే పాయింట్లు ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉందా, అదే పాయింట్లే ఆర్గ్యుమెంట్ జరుగుతాయా అని అంటే ఏ కేసుకు ఆ కేసు, ఏ జడ్జికి ఆ జడ్జే కదా. అయితే ఆ మూడు కేసులలో చేసిన ఆర్గ్యుమెంట్లని అక్కడ పనికొచ్చి గెలిచారు కాబట్టి అవే ఆర్గ్యుమెంట్లు ఇక్కడ తీసుకొస్తే ఉపయోగపడతాయి కదా అన్న భావనలో డిఓటి ఉన్నట్లుగా ఉంది. అయితే ఆ రోజు జరిగిన ఒకటో తారీఖు జరిగిన పరిణామాలలో గౌరవ జడ్జి గారు ఈ ఆర్గ్యుమెంట్లన్నీ నాకు అనవసరం, మీరు రిటర్న్గా సబ్మిట్ చేయండి, ఐదు పేజీలకు మించకుండా, మీ ఆర్గ్యుమెంటు ఐదు పేజీలకు మించి ఉండకూడదు. మీరు ఆర్గ్యుమెంట్ ఏదైతే రాస్తారో ఇన్ రైటింగ్ దానికి సంబంధిత ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో, మీరు ఒక ఆర్డర్ చెప్తారు, వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులే కాదు సార్ అంటారు, దానికి సంబంధించిన ఆర్డర్ ఎంక్లోజ్ చేయండి. వీళ్ళకి పెన్షన్ రివిజన్ ఇస్తారని మేము ఎప్పుడూ చెప్పలేదు, ఆర్డర్ ఎంక్లోజ్ చేయండి. మాకు పెన్షన్ రివిజన్ హక్కే అయితే ఆర్డర్ పెట్టు. ఇట్లా వాళ్ళ తరఫున వీళ్ళ తరఫున రికార్డెడ్ ఎవిడెన్స్లు జరిగే పుటప్ చేయమని లేకపోతే ఇమ్మని అడిగారు. ఓకే, ఎనిమిదో తారీఖు ఏం చేస్తారు, ఆల్రెడీ ఉంది కదా, మూడో తారీఖు మూడు గంటల కూర్చోగానే తీర్పిస్తారా అంటే కాదు. జనరల్గా ఏం జరుగుతుంది, మీ రిటర్న్ ఆర్గ్యుమెంట్లు నా దగ్గరికి వచ్చినాయి, ఈ రిటర్న్ ఆర్గ్యుమెంట్లు కాకుండా ఇంకే ఏదన్నా చెప్పదలుచుకున్నారా మీరు, చెప్పితే ఫైనల్గా మీరు మీ వాదన చెప్పండి అని అడుగుతారు. సాధారణంగా రిటర్న్ ఆర్గ్యుమెంట్లకి అదనంగా మీ దగ్గర ఏమన్నా పాయింట్లు ఉంటే చెప్పండి అని ఇరుపక్కల లాయర్లని అడుగుతారు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్ హోదా bsnl అబ్జార్బ్డ్ పెన్షనర్లకి ఉందా లేదా, బెనిఫిట్స్ అన్నీ ఇస్తున్నప్పుడు ఆ హోదా ఎందుకు ఉండదు అనేది ఒక point. Consolidated fund of India నుంచే పే అవుతుంది కదా అనేది ఒక పాయింట్. మేము వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ప్రయోజనం కల్పించాం వాళ్ళు బిఎస్ఎన్ఎల్లోకి తీసుకురావటానికి తప్ప, ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ హోదా కోల్పోయిన తర్వాత మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్ హోదా ఎలా వస్తుంది? పెన్షన్ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనరే కాదు కాబట్టి పెన్షన్ రివిజన్ ఇవ్వాల్సిన అవసరం ఎక్కడుంది అనేది వాళ్ళ వాళ్ళ ఆర్గ్యుమెంట్. అసలు ఇవ్వాల్సిన అవసరమే లేకపోతే రెండు వేల ఏడులో ఎట్లా ఇచ్చావు? ఇది వీళ్ళ ఆర్గ్యుమెంట్. అయితే కీలకమైన పాయింట్ ఎక్కడొస్తుంది అని అంటే ఇరవై రెండు అక్టోబర్ నా పెన్షన్ అసోసియేషన్లతో డిఓటి జరిపిన మీటింగ్లో డిఓటి ఏం చెప్పింది? వేతన సవరణకు సంబంధం లేకుండా మీకు పెన్షన్ రివిజన్ ఇస్తాము, సూత్రప్రాయంగా దీనికి అంగీకరిస్తున్నాం, అయితే ఫిట్మెంట్ ఇవ్వకుండా జీరో పర్సెంట్ ఇస్తాము అని చెప్పారు. అంటే ఏంటి అర్థం? పర్సంటేజ్ ఎంత అనేది మర్చిపోండి. పెన్షన్ రివిజన్ రివిజన్ చేయటానికి డిఓటి ఒప్పుకుందా లేదా? ఇన్ రైటింగ్ ఆ మినిట్స్ సారాంశం మన దగ్గర ఉంది. కాబట్టి రేపు ఎనిమిదో తారీఖున అసలు డిఓటి వేసిన పిటిషను కోర్టు ధిక్కార కేసుని ఆపేసి స్టే ఇవ్వండి అన్న వేసిన పిటిషన్ మీద తుది నిర్ణయం వెలువడే అవకాశం ఎనిమిదో తారీఖు అయితే ఉంది. ఒకవేళ ఎనిమిదో తారీఖు వాయిదా పడినా పదమూడో తారీఖు లోపు, ఎందుకంటే పదమూడు కోర్టు ధిక్కార కేసు మీద విచారణ జరగాలి కాబట్టి పదమూడో తారీఖు లోపు ఖచ్చితంగా గౌరవ హైకోర్టు న్యూఢిల్లీ ఈ అంశం మీద తుది నిర్ణయం ప్రకటించే అవకాశం అయితే ఉంది. అడ్వాంటేజ్ ఆ రోజు ఎవరికి ఉంది అన్న పాయింట్ కంటే తుది నిర్ణయం రావటానికి ఆ రోజు జరిగిన చర్చలు దోహదం చేసినాయి అని మాత్రం మనం అనుకోవచ్చు.